మసాజ్ కని పిలిచి రేప్ చేసి పంపించారు. మాది మధ్యతరగతి కుటుంబం. మా నాన్నగారు చనిపోయారు. తల్లిని చెల్లిని బతికించుకునేందుకు ఎంతో కష్టపడి బ్యూటీషియన్ నేర్చుకొని ఇంటింటికి వెళ్ళి వర్క్ చేస్తూ వస్తుంటాను. ఒక ఆమె బాడీ మసాజ్కి పిలిచింది. ఉదయం పది గంటలకు వెళ్ళాను. పన్నెండు గంటలకల్లా వర్క్ అయిపోయింది. నేను అమౌంట్ అడుగుతున్నప్పుడు వాళ్ళ ఆయన వచ్చాడు. నువ్వు ఒక్కదానివే మసాజ్ చేయించుకుంటావా, మరి నాకు కూడా చేయించాలి కదా అని తనని ఎలా పడితే అలా మాట్లాడాడు. ఇక రూమ్లోకి వెళ్ళిపోయాడు. మా వారికి కూడా మసాజ్ చేయమ్మా అంది. నేను బాయ్స్కి చేయనండి అని చెప్పాను. లేదు, తనకు మసాజ్ చేసినట్లయితే నీకు డబల్ పేమెంట్ ఇస్తాను అంది. లేదు మేడం నేను చేయను అంటూ గట్టిగా మాట్లాడాడు. మా వారికి నువ్వు మసాజ్ చేస్తేనే నీకు అమౌంట్ ఇస్తాను, లేకపోతే లేదు అంటూ హౌస్ లాక్ చేసేసింది. ఇంకా తప్పని పరిస్థితుల్లో ఒప్పుకొని ఆయిల్ బాటిల్ తీసుకొని గదిలోకి వెళ్ళగానే నేను మొహం పక్కకు తిప్పి సార్ టవల్ కట్టుకోండి అని అడిగాను. అలాంటిదేం లేదు, నాకు ఇలాగే ఉంటేనే కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పి చెప్పారు. ఇలా అయితే నేను చేయను అని చెప్పి వెనక్కి తిరిగితే ఆమె డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోయింది. అతను బలవంతం చేశాడు. ఇప్పుడు నువ్వు ఎవరికైనా చెప్పుకుంటే నీ పరువే పోతుంది నలుగురిలో, నీకు పో అదే యాభై వేలు నువ్వు యూజ్ చేసుకుంటే నీకు ఇబ్బంది లేకుండా ఉంటాయి, నీకు ఎప్పుడు డబ్బు కావాలన్నా వచ్చి తీసుకెళ్ళొచ్చు అని చెప్పాడు. పరిస్థితులకి తల వంచాల్సి వచ్చింది. ఆ డబ్బు తీసుకొని వెళ్ళిపోయాను. నా నేనొక్కదాన్నే కాదు, పది మంది ఆడపిల్లలు అలా వాళ్ళ కింద బలైపోయారు. దయచేసి ఇట్లాంటివి జరగకుండా ఏ బ్యూటీషియన్ ఇళ్ళకెళ్ళి ఇలా బలి కాకూడదు అని చెప్పి ఒక వీడియో తీయండి అక్క. దేవుడు అన్నవాడు మగాడికి కండబలాన్ని ఇస్తే ఆడదానికి బుద్ధి బలాన్ని ఇచ్చాడమ్మా. ఇప్పుడు మనం ఒక ఇంటికి వెళ్ళేటప్పుడు, ఒక ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడున్న పరిస్థితులని మనం పసిగట్టాలి. అక్కడ ఉన్న వస్తువుల్ని, ఫోటోల్ని, వాళ్ళ ఇష్టాల్ని పసిగట్టాలి, వాళ్ళ మాటల్ని పసిగట్టాలి, వాళ్ళ నడకను పసిగట్టాలి, వాళ్ళ మనస్తత్వాన్ని పసిగట్టాలి. దేవుడు అనేవాడు మనకు అంతటి శక్తిని ఇస్తాడమ్మా. కొంతమంది మందబుద్ధి గల వాళ్ళు అలా వదిలేస్తారు, తెలివి గల్ల వాళ్ళు వాడుకుంటారు ఆ శక్తిని. అలాగే ఇక నువ్వు ఈ వీడియోకి అమౌంట్ ఇస్తానన్నా వద్దు అన్నాను, ఎందుకంటే నా మాటలు నీకు వ్యతిరేకంగా ఉంటాయి. పది మంది ఆడపిల్లలు, నేను కాకుండా పది మంది ఆడపిల్లలు తన కింద బలైపోయారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఆ పది మందిలో ఒక ఐదుగురు నువ్వు తీసుకెళ్ళి ఉంటావు. ఎందుకు అంటే అక్కడ అతను ఒకేసారి ఇద్దరు, అలాగే తనకిష్టం వచ్చినట్టు ఉండకపోతే మమ్మల్ని కొడతాడు, మాకు బీరు తాపుతాడు. ఇప్పుడు ఇక్కడ ఏం వాడావంటే అక్కడ అంటే నాకు తెలియదు ఆ పది మంది అన్నావు, కానీ ఇక్కడ అక్కడ రూమ్లో ఏం జరిగేది, ఎలా ఉండేది అన్ని డీటెయిల్గా చెప్తున్నావు. అంటే ఆ ముగ్గురులో అంటే ఆ ముగ్గురు నీకు తెలిసిన వాళ్ళే, నువ్వు తీసుకొచ్చిన వాళ్ళే. అలాగే ఇక్కడ రొమాన్స్, ఇక్కడ వీళ్ళతో ఉండు, ఉండకపోతే కొడతాడు, అలాగే మాతో బీరు తాపిస్తాడు మాతో.
ఇలా చేస్తాడు.
ఇప్పుడు ఫస్ట్ టైం నీ మీద అత్యాచారం జరిగింది ఓకే, కానీ అది నువ్వు రిపీట్ చేసావు అనమాట డబ్బు గురించి. నువ్వు రిపీట్ చేసుకున్నట్లయితే ఏ ప్రాబ్లం ఉండేది కాదమ్మా. ఎందుకంటే నీ పరిస్థితులు బాగోలేదు కాబట్టి నువ్వు వెళ్ళటం, రూపాయి తీసుకొచ్చుకొని ఓకే, నీ లైఫ్ అనేది కొద్దిగా కొద్దిగానే బాగుంటుంది. కానీ నువ్వు ఇక్కడ ఏం చేసావు అంటే నువ్వు వెళ్ళేది కాకుండా వేరే ఆడపిల్లలను కూడా తీసుకొచ్చావు. ఇక్కడ వద్దు అన్నా కూడా మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళని కూడా తీసుకొచ్చుకొని వేరే వాళ్ళు కొత్త వాళ్ళు వస్తున్నారు. అంటే వీళ్ళకి తెలిసిన వాళ్ళు వాళ్ళు తీసుకొస్తున్నారు వీళ్ళకి. ఇక్కడ నువ్వే అమ్మాయిల్ని సప్లై చేసినట్టు వీళ్ళు కూడా వేరే వాళ్ళని సప్లై చేస్తున్నారు. వాళ్ళిద్దరు భార్యాభర్తలు. నువ్వు చెప్పిన మాట ప్రకారం వాళ్ళిద్దరు భార్యాభర్తలు కానే కారు. ఎందుకంటే ఏ భార్యను పరాయి ఆడదాని ముందు అంత పచ్చిగా ఏ మగాడు తిట్టడమ్మా. అలాగే ఏ మొగుడికి ఏ భార్య పక్క అనేది వేయదు. ఇంకొకటి సెకండ్ వచ్చేసి ఏంటంటే అక్కడ వాతావరణం, ఒక సంసార పద్ధతిగా ఉన్న ఇల్లు, గిన్నెలు అంటే ఆ ప్లేట్స్ కానీ లేదా అక్కడ వంట సామాగ్రి కానీ అక్కడ ఉండే వాతావరణం, మనం ఓకే ఇక్కడ వంట వంట చేసుకున్నారు, ఇది సంసారం. అక్కడ ఏ గిన్నెలు లేవు, ఏమీ లేవు. ఇక్కడ ఏంటంటే వచ్చి దొల్లిపోయేలాగా రీసార్ట్ లాగా అట్లా పెట్టుకున్నారు వాళ్ళు. ఇంకొకటి పెద్దవాళ్ళు లేరు, పిల్లలు లేరు. అక్కడ ఆడపిల్లలకి ఇప్పుడు ఏ ఆడపిల్లకి అన్యాయం జరగల, ఏ ఆడపిల్ల నాకు అన్యాయం జరిగింది రాదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు సపరేట్గా తీసుకొస్తున్నారు, నీకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారని చెప్పి నువ్వు వాళ్ళ మీద తిరగబడ్డావు. కానీ ఇక్కడ ఏ ఆడపిల్ల అన్యాయం అయిపోలే, వాళ్ళకి వాళ్ళే వచ్చారు, వాళ్ళకి వాళ్ళే డబ్బులు తీసుకున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇది ఒక వ్యాపారంలాగా అయిపోయింది అనమాట. అట్లా అమ్మా తల్లిని చెల్లిని బతికించుకునేందుకు ఇట్లాంటి దారి మంచిది కాదు. వాళ్ళు ఆ డబ్బుతో వాళ్ళు బాగుంటారనుకోవటం కూడా మూర్ఖత్వం. మన కష్టపడ్డ రూపాయే మనకు మిగలినప్పుడు అట్లాంటి డబ్బు మనకి ఎలా మిగులుతుందమ్మా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, మన కష్టపడ్డ రూపాయి వంద రూపాయలు నువ్వు కష్టపడితే అందులో ఒక్క రూపాయి నువ్వు మిగిలినా ఆ ఒక్క రూపాయి ఏదో ఒక రోజు నీకు జీవితాన్ని ఇస్తుందమ్మా. ఇది మాత్రం పక్క. కొంచెం నా మాటలు అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు, అపార్థం చేసుకో మాకు.